అన్నగారు నమస్తే, మీ పేరు?
నా పేరు సాంబశివరావు కొప్పాక.
అన్నగారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, chandrababu నాయుడు గారి పరిపాలన ఏ రకంగా ఉంది 2 నెలల్లో?
2 నెలలు బాగుంది. ఆ పింఛన్లు టయానికి చెప్పంగానే ఇచ్చేశారు. మళ్ళీ ఇంకా స్కీమ్ అమ్మఒడి ఇవన్నీ రెడీ అవుతున్నాయి. ఇసుక ఉచిత ఇసుక ఇవన్నీ అమలు చేస్తున్నాడు 1 by 1. ఇక అనుకున్నది అనుకుంటే నెరవేరుతున్నారు.
అన్నగారు, ఇప్పుడు chandrababu నాయుడు గారు ప్రతి పేదవాడి కష్టాన్ని ఆలోచించి ఉచిత ఇసుక ఇచ్చారు. అయితే ఉచిత ఇసుక ఇస్తుంటే ఎనమాలు డబ్బులు వసూలు చేస్తున్నారు, రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. నిజమంటారు ఇది?
అది అవాస్తవం. అది ఉచిత ఇసుక అనేది అందరికీ ఉపయోగపడుతుంది. ఇదివరకు గవర్నమెంట్లో ఒక ఇసుక ట్రాక్టర్ 5,000 ఉండేది, ఇప్పుడు ఫ్రీగా ఉన్నది. ప్రజలందరూ మంచి ఆలోచిస్తున్నారు. అది chandrababu నాయుడు గారు చేస్తుంటే వీళ్ళకి కళ్ళు కుట్టి అట్లా మాట్లాడుతున్నారు అంతే.
అన్నగారు, ఇప్పుడు chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం pawan kalyan గారు ఇద్దరు కలయికతో అమరావతి రాజధాని నిర్మాణం కోసం 15,000 కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చారు. గత ప్రభుత్వంలో ఎప్పుడు ఇంతలా లేదు. 15,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చారు. మనం ఎలా చూడొచ్చు దీన్ని?
బాగుంది, ఇబ్బంది లేదు. అట్లా తీసుకొస్తాం అనేది అసాధ్యం వచ్చింది మనకి ఏపీకి, ఇబ్బంది లేదు. ఇక
జగన్మోహన్ రెడ్డి 3 రాజధానులు అని చెప్పి రాజధాని లేకుండా చేశాడు. ఇప్పుడు మళ్ళీ chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మనకి అమరావతి రాజధాని మళ్ళీ ఏర్పడింది, మనకి ఎలా ఉందంటాం?
సంతోషంగా ఉంది. ఆ జగన్ గారు ఉంటే ఇప్పుడు చూశారు కదా, దాంట్లో మొత్తం నీళ్లు మొత్తం ఉన్నాయి. ఆయన మొత్తం వల్ల ఇప్పుడు ఆయన్ని పునరాలోచించి స్థాపిస్తున్నాడు మళ్ళీ. అది సూపర్, ఇంక చూసుకునే పనే లేదు.
అన్నగారు, ఇప్పుడు chandrababu నాయుడు గారి హయాంలో అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మొత్తం అన్నా క్యాంటీన్లు పడేసాడు. అంటే పేదల దగ్గర నోటికాడ కూళ్ళు లాగేసినట్టు మళ్ళీ అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తున్నారు. మనం దీన్ని ఎలా చూడొచ్చు?
మంచిగానే చూడొచ్చు. ఎందుకంటే అన్న క్యాంటీన్లో ఉపయోగం ఏంటంటే లేని వాళ్ళు పాపం తింటాకి 5 రూపాయలకు భోజనం పెట్టేవాడు లేడు, వాళ్ళకు ఉపయోగపడుద్ది అది.
అన్నగారు, ఇప్పుడు మన దెందులూరు నియోజకవర్గ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు మీ అభిప్రాయం?
ప్రభాకర్ గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఎప్పుడున్నా మాస్ లీడర్ అయినా దాని గురించి చెప్పే సంగతే లేదు. ఆయన మించిన లీడర్ లేడు. దెందులూరు గడ్డ మన చింతమనేని గడ్డ,
అన్నగారు, ఇప్పుడు చింతమనేని ప్రభాకర్ గారి దగ్గరికి ఎవరైనా కష్టం అని చెప్తా ఇలా వెళ్ళారనుకో, అక్కడికక్కడ అధికారులు నియమించి ఆ కష్టాన్ని అక్కడే సాల్వ్ చేస్తారంట. అది ఎంతవరకు నిజం?
అది కరెక్ట్. అది ఎప్పుడైనా సరే నువ్వు అక్కడికి వెళ్ళంగానే ఏంటమ్మా ప్రాబ్లం అంటే అది చేయకపోతే ఆడు ఎవడైనా సరే పిలిచి వెంటనే ఫోన్లో కానీ డైరెక్ట్ కానీ అక్కడే తేల్చేస్తాడు. అదే కుదంతా ఆయన ఇబ్బంది. కానీ అసలు ఆయన అట్లా ఉండటం వల్లనే పనులు జరుగుతున్నాయి. అట్లా లేకపోతే లేదు. పోయిన ఆ అబ్బాయి చదువు గారు ఇప్పుడు ఎక్కడున్నాడో కూడా తెలియదు. అది
అన్నగారు, ఇప్పుడు ఆల్రెడీ chandrababu నాయుడు గారు అనుభవం ఉన్న వ్యక్తి, 3 సార్లు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి ఒక సంవత్సరం చేశాడు, అదే ఒకసారి పరిపాలన చేశాడు. వీళ్ళిద్దరిలో ప్రజల పట్ల వ్యవహరించిన వ్యక్తి ఎవరు?
బాబే chandrababu గారు. chandrababu ప్రజల కష్టం గురించి తెలుసు కాబట్టి ఆయన ఎంత తాపత్రయపడుతున్నాడు. ఏది 72 సంవత్సరాల వయసులో కూడా నిన్ను ఎండలో కూర్చుని చేస్తున్నాడు. అది ఆడ 5 నిమిషాలకి 5 కిలోమీటర్లు వెళ్తాకి ఎయిర్పోర్ట్ ఆడికి విమానం కావాలి, ఈయనకి అవసరం అట్లా అది పని.
అన్నగారు, ఇప్పుడు chandrababu Naidu గారు 2 నెలల్లోనే ఎంత మంచి పరిపాలన అందిస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రంలో దౌర్జన్యాలు అరాచకాలు విపరీతంగా పెరిగిపోయినాయని చెప్పి ఢిల్లీకి వెళ్ళి ధర్నాలు చేస్తున్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
6 కేసులు తప్పించుకుంటాకి వెళ్ళి చేప చేసుకు.
సొంత బాబాయినే ఛేదించలేనివాడు 5 ఏళ్ళు మట్టి సాధించలేనివాడు దీని మీద ఎవరో ఒక కుమ్మలాటలో కొట్టుకుంటే దీనికోసం నిరాహార దీక్ష అంటే పెద్ద గొప్ప వ్యక్తి. ఎందుకంటే బాబాయిని కడమ జనాన్ని చంపిన వాళ్ళని ఎవరూ అవసరంలా, వాళ్ళ కులం వాళ్ళ పార్టీ వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటే దీని మీద రుద్దాలని సాల్వ్ చేయలేకపోయాడు. దానికి వెళ్ళి నిరాహార దీక్ష చేశాడు అక్కడ. ఏంది ముఖ్యమైనది కాబట్టి వాళ్ళే కదా.
సొంత చెల్లె అంటుంది అసలు నువ్వు
సొంత చెల్లి అన్న చెల్లెళ్ళు ఇద్దరు ఉండారు, పోరాడారు. 5 సంవత్సరాల్లో సొంత బాబాయిని ఛేదించలేకపోయాడు, చంపిన వాడిని బయటికి లాగలేకపోయాడు, అరెస్ట్ చేయలేకపోయాడు.
బాబాయ్ గారు ఇంత చేస్తుంటే రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన తీసుకొద్దని చెప్పి వెళ్తున్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్ అసలు?
రాష్ట్రపతి పాలన ఇంకా డొల్లొచ్చేమోనని ఇంకా
అసెంబ్లీకి రా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుకుందాం అంటే అసెంబ్లీకి రావట్లేదు.
అసలు సిగ్గు ఉండేవాళ్ళు అయితే నాకు కొద్దిగా ఇయ్యి చోటు, నాకు కొద్దిగా ఇయ్యి, నేను అసెంబ్లీకి వస్తాను ఎవడు అన్నాడు. చెల్లెలు కూడా చెప్పింది జవాబు, అది కాదురా అన్నా ఇది అని. ఎవరు అసలు అడగరు. ఇప్పుడు జగన్ గెలిచాడు, జగన్ గెలిచిన కాడు పార్లమెంట్లో కూర్చొని chandrababu నాయుడు ఏమంటున్నాడు, ఎదురుగుండి తనకి ఇచ్చిన దానికి సమాధానం చెప్పాలిగా. అడగమంది కదా చెల్లెలు, నువ్వు జనం నిన్ను గెలిపించారు, గెలిపించినప్పుడు వచ్చి శాసనసభలో కూర్చో, కూర్చుని chandrababu ఏమన్నాడు దాని జవాబు చెప్పు విధంగా, నేను అది చేశాను, నువ్వు అట్లా కాదు ఇట్లా అని చెప్పమను ధైర్యం అంటే. సాటి నుండి 16 సాటిని కట్టుకుని వెళ్ళేవాడు ఏం చెప్తాడు పబ్లిక్గా? 16 సాటిని వెళ్ళాడు ఎప్పుడైనా సరే చెప్పగలుగుతాడు, చెప్పలేడు.
అన్నగారు ఇప్పుడు
అన్న క్యాంటీన్ అన్నారు, అన్న క్యాంటీన్ ఏమన్నా తను పెట్టలేకపోయినా ఇది ఆ పార్టీలోనే వేరే వాళ్ళు స్వశక్తితో సొంతంగా పెట్టుకుంటే వాళ్ళని టెంట్లు పడేయను, గుహాలు పడేయను, నాన్న అలగోళం చేశాడు. తను ఏమన్నా పెట్టుకునే వాళ్ళు పెట్టుకుంటారు, బలవంతులు ఉండారు, ధనవంతులు వాళ్ళు పెట్టుకుంటారు. క్యాంటీన్లు పడేసి అటు పెట్టనీయకుండా అలర చేసి నాన్న ఇది చేయం అసలు. మళ్ళీ ఇప్పుడు రేపు 15వ తారీఖున మొత్తం క్యాంటీన్లు 200 క్యాంటీన్లు ఉచిత భోజనం chandrababu నాయుడు నిర్ణయించారు. అది శుభ్రంగా దారైపోయే వాళ్ళు అయినా కార్యకర్తలైనా ఎవరైనా శుభ్రంగా తిని తిరుగుతారు.
బాబాయ్ గారు ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ప్రజా ధనాన్ని దుర్వినియోగం చేశారని చెప్పి వార్తలు హల్చల్ అయినాయి. ఇది ఎంతవరకు నిజం అంటారు?
కరెక్ట్, అది జనం కాబట్టి జనం తెలుసుకుని సమాధానం చెప్పారు. ఇప్పుడు దుర్వినియోగం అవ్వబట్టే కదా జనం వాళ్ళే తెలుసుకున్నారు, కాముగా చేశారు, కాముగానే చేసుకున్నారు. మంచివాడిని ఎప్పుడైనా మంచిగానే గెలిపిస్తారు.
రుషికొండ ప్యాలెస్ గుండు కట్టి 500 కోట్ల రూపాయలు దుర్వినియోగం చేసి ఒక బాత్రూమ్ టబ్ కోసం 15 లక్షల రూపాయలు ఖర్చు పెట్టాడు. పేదవాడికి సెంటున్నర భూమి ఎత్తగే గదగదల ఓడిపోయి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఏం చేశాడు?
అదంతా తన రూపాయి కాదుగా, జనం రూపాయి. ఏముంది, గుండు కొట్టించేసి గుండె మీద 4 కట్టేసి కాలనీలు కట్టేసి దాని మీద వెళ్ళి దర్జాగా పడుకోవచ్చు. జనం సొమ్మేగా, ఏదట్టపోతే నాకెందుకు? కట్టేది అమరావతి దాంట్లో అభివృద్ధి చేయమను, ఎంత అభివృద్ధి అయ్యేదో. ఒక్క రాజధానిని చేయలేని వాళ్ళు 3 రాజధానులు చేస్తారా? అసలు ఎక్కడన్నా ఉందా ఇంతవరకు రాజధాని ఏదంటే? చిన్నప్పుడు మనం హైదరాబాద్ అని చెప్పుకునే వాళ్ళం ఎడపోక ముందు. ఇవాళ రాజధాని అంటే చెప్పలేని పరిస్థితిలోకి వచ్చింది పిల్లలకే.
జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ప్రతి ఒక్కరికి వాలంటీర్లు ఉద్యోగం ఇచ్చాడు. తర్వాత ఇప్పుడు chandrababu నాయుడు పరిపాలనలో ప్రతి ఒక్కరి ఉద్యోగ అవకాశాలు వచ్చేది ఆ మార్గాలు ఏమైనా ఉన్నాయా?
అదే నిదానంగా లాగుతున్నారు. శుభ్రంగా ఉద్యోగాలు కల్పిస్తానికి అవకాశం మన లోకేష్ గారు కూడా దానికి చర్యలు తీసుకుని దానికి ఏ విధంగా రావాలో ఆ విధంగా చేస్తారు, అభివృద్ధి చేస్తారు. ఇప్పుడు ప్రాజెక్ట్ అవని, అమరావతి అవని, ఇంకోటి అవని, ఇప్పుడు సడన్గా ఇప్పుడు ఈ 2-3 నెలల్లోనే, 2 నెలల్లోనే మరి మొత్తం అవన్నీ లాక్కొచ్చి పెట్టారు. ఈ పాటికి 2021లోనే ప్రాజెక్ట్ పూర్తి అయిపోయేది. అదే chandrababu నాయుడు ఉండటం అయితే 20 పోలవరం ఉంది, దాన్ని నాశనం చేసేసారు. బిల్డింగ్ పోసేవాళ్ళని చేసేవాళ్ళని అందరినీ మార్చేస్తే కొత్త వాళ్ళు వస్తే వాళ్ళకి తెలుసుద్ది, వీళ్ళ వాళ్ళకి వాళ్ళకి తెలుసుద్దిగా ఆడు ఏం పెట్టాడు ఆడ కింద. మళ్ళీ అప్పుల్లోకి వెళ్ళిపోయింది వెనక్కి. 3 సంవత్సరాలు వెనక్కి పోయింది, 5 సంవత్సరాలు పరిపాలన పోయింది. గెలిపించినందుకు జగన్ గెలిపించినందుకు అభివృద్ధి దాన్ని చేసుకోలేకపోయాడు. ఎంత మటుకు తనకి తన స్వార్థం, తన ఎమ్మెల్యేలు, తాను నేనుండాను, ఎమ్మెల్యేలు కూడా దగ్గర రానికోకుండా చేసి ఎవరో చెప్పుకోలేని పరిస్థితి చేశాడు దాన్ని. అందుకనే వాళ్ళే జనమే చెప్పారు సమాధానం.
బాబాయ్ గారు, ఇప్పుడు chandrababu నాయుడు గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పుల గురించి, ఆంధ్ర రాష్ట్రం నాశనం చేసిన విధానం గురించి మాట్లాడుతుంటే సూపర్ 6 పథకాలు అమలు చేయడానికి chandrababuకి లేదు దమ్ము లేదు అన్నట్టు మాట్లాడుతున్నారు వైసీపీలు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సూపర్ 6
సూపర్ 6 పథకాలు అమలు చేయడానికి కొద్దిగా భయం వేస్తుందని చెప్పి chandrababu నాయుడు అసెంబ్లీలో మాట్లాడారు. దాన్ని వేరేలాగా అర్థం చేసుకొని అదిగో మాట ఇచ్చి మాట తప్పుకున్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు బయట కొంతమంది. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు మనం?
ఏం తప్పుకున్నారు మాట?
సూపర్ 6 పథకాలు అమలు చేయడంలో భయం వేస్తుందని చెప్పి chandrababu నాయుడు గారు అసెంబ్లీలో మాట్లాడారు. దాన్ని వీళ్ళు వక్రీకరించి ఇదిగో chandrababu అధికారంలో ఉన్నప్పుడు మాట మాట్లాడుతున్నారు, అధికారంలో వచ్చిన తర్వాత ఇంకోలా మాట్లాడదని చెప్పి మాట్లాడుతున్నారు.
అవును, అప్పులు పాలైన దాన్ని అభివృద్ధి చేయాలంటే కొన్ని నిదానంగా జరుగుతూ ఉంటాయి. నిదానంగా దాన్ని లాక్కోతారు. ఒక్కసారి నీ అప్పులు నేను తీర్చేస్తాను, నేను తీసుకొచ్చాను, దాని దగ్గర ఉన్నాయి కోట్లు తీసుకొచ్చి పెడతాకి. నిదానంగా ఇక్కడ డెవలప్ అయితేనే ఆ అప్పులు తీరుతాయి. పరిశ్రమలు పెట్టి పక్క పరిశ్రమ అన్న వచ్చిందా మనకి? ఉండయి పీకి తెంగాడు బ్యాటరీ పరిశ్రమ అని ఇవన్నీ ఇవన్నీ. రైల్వే తయారయ్యేది కడపలో, అది టైర్లు దామనాయి, ఇంకోటి బ్యాటరీది తెలంగాణ పోయింది. ఒక్క పరిశ్రమ వస్తే ఉద్యోగాలు ఉంటాయి, పరిశ్రమలు పెరుగుతాయి, మన ఆదాయం ఉంటుంది. పరిశ్రమలు లేకుండా ఏం లేకుండా చేస్తే నిదానంగా ఇప్పుడు అన్ని డెవలప్ చేస్తాడు.